హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Venkatarao vlogs. Okay friends, climate కాస్త చేంజ్ అయింది. మేము ఇద్దరం కలిసి బయటకు వచ్చి కూర్చున్నాం. ఏంటంటే వాతావరణం కొంచెం చేంజ్ అయింది. ఈ చేంజ్కి కారణం ఏంటంటే రెండు మూడు పిడుగులు కూడా పడిపోయినాయి, గట్టిగా మెరుపులు అయ్యే వచ్చినాయి. దీనికి వీడియో చేద్దామని చెప్పేసి మేము ఇద్దరం కలిసి బయటకు వచ్చాము. ఎలా చూస్తే గాలి వేగం బాగానే ఉంది. ప్రస్తుతానికి వర్షం వచ్చిద్దా రాదా అనేది ఆలోచిస్తున్నాను. ఫ్రెండ్స్, మరి ఇంకేంటి, మరి అందరూ బాగున్నారా? మరి అందరూ బాగున్నారు చెప్పి మేము అనుకుంటున్నాం. వాతావరణం చూసారా? పిడుగులు పడతాయేమో అని చెప్పి వర్షం ఏమొస్తుందని చెప్పి చూస్తున్నాము. ప్రస్తుతానికి పైన మాత్రం బాగా మబ్బు పట్టుంది. ఇది మా ఇల్లు, ఇది మా సందు, మా వీధి కూడా చూడండి. కొంచెం బండి చివరి పెట్టాను. మన బండి వ్యాపారం చేసే బండి ఆల్రెడీ పొద్దున్న ఇల్లు వచ్చేసాను. వ్యాపారం బాగానే జరిగింది. ఆ ఎన్నింటికి వచ్చానమ్మా? పదకొండు ఆ టయానికి వచ్చేసాను, కట్టేశాను బండి. బేరం బాగానే చేసాను, అయిపోయింది, వచ్చేసాను. ఈరోజు గురువారం. అయితే ఎండ మటుకు బాగా బీభత్సంగా ఉంది. బేరం కూడా చాలా స్పీడ్గానే అయిపోయింది, చేసేసుకుని వచ్చా. ఏదో మన చిన్న వ్యాపారం మనదే, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ. కొంతమంది మనల్ని మనల్ని కూడా తిట్టుకుంటున్నారు, నీది ఒక వ్యాపారం, నీది ఒక వ్యాపారం, నువ్వు ఒక వ్యాపారం, అది ఇది అన్నట్టుగా తిట్టుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు తిట్టుకునేది ఫ్రెండ్స్, మనం అందరూ సరదాగా హ్యాపీగా చక్కగా మన ఇల్లు వెళ్తుందా లేదా మాత్రమే చూసుకోవాలి. ఒక్కొక్కడికి ఆ పని కూడా ఉంటుంది, ఉండకపోవచ్చు. మరి పని ఉన్నవాడికి పని ఉండదు, పని లేనివాడికి పని ఉండదు. ఎక్కిరించేవాళ్ళు ఎక్కిరిస్తూ ఉంటారు. దానికి మనం ఏం, మన ఇల్లు బాగుందా లేదో మాత్రం ఎంతసేపు చూసుకుంటూ ఉండాలి. ఎవరో ఎక్కిరిస్తారని చెప్పేసి మనం ఆగిపోతాం ఏంటి? మన తాయి ఇంతే, మనం ఇంతే. వాడు నవ్వుకుంటే వాడుకుంటది, మనం నవ్వుకుంటే మనకు ఉంటది. మనం ఎప్పుడు నవ్వుతూనే హ్యాపీగా ఉంటా. నేను ఉన్న పని చేసుకుంటా. పొద్దునే బండి చేసుకున్నా. ఒక ఆటో వాడు వచ్చి నన్ను గుద్దేవాడు. ఆడొచ్చి రే పోతారా అని చెప్పి అన్నాడు. పోయే టైం అయితే ఎవడ ఆపడు, ప్రాణాన్ని ఎవడు ఆపడు ఫ్రెండ్స్. పుట్టే పుట్టుక తెలియదు, చనిపోయే టైం ఎవరికీ తెలియదు. పోయేవాడు పోతానే ఉంటాడు, వచ్చేవాడు వస్తానే ఉంటాడు. కానీ ప్రాణం కోసం ఎప్పుడు భయపడకూడదు, భయపడకుండానే మనం బతకాలి. అయితే వాతావరణం చేంజ్ అయ్యింది, వర్షం ఏమొచ్చిద్ది అని చెప్పి గబగబా నేను బయటకు వచ్చాను. ఎలా చూస్తే ఫుల్ గాలి వేస్తుంది, కానీ ఇక చూడండి ఏం కనబడుతుంది ఇక్కడ. చెట్లు కూడా మాకు ఇక్కడ ప్రస్తుతం పెద్ద చెట్లే ఉండవు, అవన్నీ బిల్డింగ్లే. ఇటు ఒకసారి చూడండి, ఇటువైపు అయితే ఇక ఒక చెట్టును అదొక చెట్టు ఉంది. మన బండి ఏమో నేను చూపించే రైట్ సైడ్కి చిన్న పట్టా కప్పి కనిపిస్తుందేమో చూడండి, కనిపిస్తుంది బ్లూ పట్టా. ఈ నల్ల పట్టా వెనకాల బ్లూ పట్టా ఉంది. అది మన బండి, మన సరుకు. దాని మీద వ్యాపారం చేస్తా. టీవీఎస్ ఎక్సెల్ బండి అది నాది.
ఇది మా ఇల్లు ఫ్రెండ్స్, ఇదిగో మా ఇల్లు. ప్రస్తుతానికి ఎడం చేత్తోనే పట్టుకొని ఎలా ఏంటంటే ట్రైపాడ్ అయ్యాను ఉపయోగించట్లా, మామూలుగా ప్లెయిన్గా తెస్తున్నాను. మాకు ఎదురంట ఫ్రెండ్స్ బాగా. దీనికి కింద ఇదిగో ఈ పట్టా ఒకటి ఇవన్నీ నేను ఏర్పాటు చేసుకున్నా. బ్యాక్ సైడ్ ఏమో మనం చాలా చిన్న ఇల్లు, ఇది అలా ఉంటుంది బ్యాక్ సైడ్ మాది ఇంటి బ్యాక్ సైడ్. ఇది చూసారా మబ్బు ఎలా పట్టిందో, బాగా పట్టింది మబ్బు. ఇక వాతావరణం చూడండి ఎలా ఉందో చూసారా. వాతావరణం మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇంకేంటి పరిస్థితులు ఏంటంటే మనం చేసే చిన్న చిన్న వ్యాపారాల్లో మనకు మనకు ఈ ఏదో చేసుకుంటే హ్యాపీగా బతికేస్తాం. వాళ్ళు మనల్ని కూడా ఎక్కిరిస్తున్నారు, ఆ పని కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరిని ఎక్కిరించాల్సిన అవసరం లేదు. మాకున్న మాకు అసలు మేము మేము అన్నంత సంతోషంగా మేమున్న హ్యాపీగా ఎవరు ఉంటారో ఉండరో నాకైతే తెలియదు. మేమైతే హ్యాపీగానే ఉంటాం. మాకు ఈ రోజు ఇది లేదు అది లేదు అనేది ఏముండదు, ఏది వేసుకుని అది చేస్తాం. ఇప్పటికిప్పుడు బిర్యానీ కావాలని తెచ్చేస్తాం, ఏం కావాలని తెచ్చుకున్నాం. మాకే మొహం మొత్తేసి మేము తింటాం మానేసాం ఈ మధ్య కొంచెం ఆపాము. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ చెప్పు.
హాయ్.
ఆవిడ కూడా హాయ్ చెప్తుంది. ఏదో వాతావరణం వర్షం వచ్చింది దానికి కాక మేము బయటకు వచ్చాము ఇంట్లో వచ్చి. అంటే పిడుగులు బాగా పడినాయి, టపా టపా రెండు మూడు పిడుగులు పడినాయి, మెరుపులు గట్టి గట్టిగా శబ్దంతో వచ్చినాయి. ఆ శబ్దంతో మనం ఇగో ఇది చేసాము. తీరా చూస్తే ఇక్కడ పిడుగులేం కనబడతా, బయటకు వచ్చేపటికి మళ్ళీ కామ్ అయిపోయింది, మళ్ళీ మోగ ఎండేస్తుంది కదమ్మా. ఇగో అది ఉరుములు ఉరుములు ఉరుము మాత్రం కాస్త
వస్తుంది వస్తుంది వస్తుంది. ఏ సౌండ్ వస్తుంది.
అది ఉరుములు మాత్రం కాస్త ఉరుముతుంది ఫ్రెండ్స్. ఏమన్నదంటే హ్యాపీగా బతికేయాలి ఫ్రెండ్స్. ఆడెవడో నవ్వుతాడు, ఈడెవడో నవ్వుతాడు అంటే నవ్వేవాడు మనకేమైనా పెడతాడా? మన మీద ఏదో ఆ బ్యాడ్ కామెంట్ పెట్టేవాడు ఏమైనా పెడతాడా? ఎవడు పెట్టడుగా. ఎందుకు పెడతారండి? దేనికి పెడతారండి? దేనికి పెట్టరు. బ్యాడ్ కామెంట్ ఏమైనా పెడతారా? పెడతారా అన్న వాళ్ళు ఎందుకు పెడతారు?
ఎందుకు వస్తారు?
మనం కష్టపడి పని చేసుకుంటున్నాం, హ్యాపీగా తెచ్చేసుకుంటున్నాం, కూర్చుంటున్నాం, తింటున్నాం హ్యాపీగా. మా మా అది ఎటో రొటేషన్ అయిపోద్ది. కొంతమందికి రొటేషన్ అయిద్దో లేదో కానీ మాకైతే రొటేషన్ అయిద్ది ఫ్రెండ్స్. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది మా పరిస్థితి. ఇది మాది అదే చిన్న ఇల్లు, రేకులు పైన రేకులు ఉంటాయి. అయితే ఏసీ గీసీ అన్నీ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇబ్బంది అయితే లేదు. తింటాకైతే గట్టిగా ఎండ వచ్చినా మాకే మాకు ఎండ అయితే తెలియదు. ఎందుకంటే ఈ పట్టాలు గిట్టాలన్నీ వేసేసి లోనికి వెళ్ళిపోయి మేము కూర్చుంటాము. ఫుల్ ట్వంటీ సిక్స్లో కానీ ట్వంటీ ఎయిట్లో కానీ ఏసీ పెట్టేసుకుంటాము, ఇబ్బంది ఏం లేదు. ఏదైనా మనం చేసే చిన్న పని అయినా సరే హ్యాపీగా బతకాలి, అంతేగాని ఓ దాచేసి దాచేసి పిసనార్లాగా బతకాలంటే మేమైతే బతకలేము. నా వల్ల కాదు అది. మేము ఏం కావాలంటే అది తెచ్చేసుకుంటాం, తినేస్తాం హ్యాపీగా. మాకు ఏమి ఇబ్బందులు అనేది ఏమన్నా ఏదో చిన్న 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 చెట్ట అప్పులు ఉన్నాయి, ఎందుకు పనికిరాని అప్పులు అవి తలుచుకుంటే తీసే అప్పులు, కానీ రెండు మూడు నెలలు అయిపోతాయి అవి కూడా. ఆ దగ్గరికి వచ్చాం దేవుడి దయ వల్ల.
ఇది మాకు విజయవాడ, ఇది మాది. చూసారా ఫ్రెండ్స్? ఓకేనా? కొంతమంది ఏంటంటే కొన్ని పనులు చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఏ పని చేసుకున్నా దైవంతో భావించి పనులు చేసుకోండి ఫ్రెండ్స్, అంతే. భయపడాల్సిన అవసరం లేదు, మన పని మన దయ్యం అంతే. ఎందుకు భయపడాలి? దేనికి భయపడాలి? ఎండ వచ్చేసింది మళ్ళీ, చూసారా? ఎండ ఇప్పుడు దాకా పిడుగులు పడి గట్టిగా మూసేసింది. నేను వర్షం వచ్చింది అనుకున్నాను, నాకేమి వర్షం, కానీ ఇటువైపు బందర్ సైడ్ నుంచి మాత్రం మొత్తం మూసుకొచ్చింది. చూస్తున్నారా కాస్త? ఇదిగో బందర్ సైడ్ నుంచి మాత్రం మొత్తం మూసుకొచ్చింది. ఏమైనా వస్తుందా లేదనేది, కానీ గాలి వేగం మటుకు బాగానే ఉంది. ఇటు చూస్తే ఎండ వస్తుంది, ఇటు చూస్తే మొత్తం మూసేసింది. నాకు తెలిసి ఒక పది నిమిషాల్లో ఏమైనా వర్షం రావచ్చేమో నేను అనుకుంటున్నాను. వర్షం వచ్చింది అని చెప్పి గబగబా బయటకు వచ్చి వర్షం కూడా చూపిద్దాము, వాళ్ళ వీడియో తీద్దాం నేను అనుకున్నాను. నేను అనుకుంది ఫెయిల్ అయింది, కానీ ఫుల్ ఎండ వేసేస్తుంది. సరే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో వస్తున్నా. ఈరోజు సరదాగా మేము హ్యాపీగా గబగబా లేచి వీడియో చేద్దాం. గబగబా నేను నిద్రపోయిన కూడా లేచేసి ఇక కాళ్ళు చేతులు మొహం కడిగేసేసుకుని వీడియో చేద్దాం అని చెప్పి వీడియో చేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్, ఉంటాను. Thank you. Next మంచి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. ఉరుములు వస్తున్నాయి, నేను బాయ్ అంటుంటే ఉరుములు వస్తున్నాయి ఫ్రెండ్స్, చూసారా? అవి ఆ ఉరుములకి ఆ పిడుగులకి వర్షం వచ్చి తెద్దాం అని చెప్పేసి నేను అనుకున్నాను, కానీ మనకేమో అవ్వలేదు. కానీ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఓకేనా ఫ్రెండ్స్?
నేను వీడియో తీస్తున్నా.
బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
నెక్స్ట్ కంటెంట్లో మళ్ళీ నీకు మేము కనిపిస్తాము. అయితే వాతావరణం చేంజ్ అయింది, వర్షం వచ్చిద్దామని చెప్పేసి నేను చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ ఈ టైం ఎండ వస్తుంది, ఇటు చూస్తానే ఒకవైపు ఇటు చూడండి మొత్తం ఇటు మూసేసి ఉంది. మరి వర్షం వచ్చిద్దామని నేను వీడియో చేద్దాం గబగబా లేచి రెడీ అయితే ఈ టైం ఎండ వస్తుంది, ఈ టైం మొత్తం మూసింది. నెక్స్ట్ ఏదో ఒకటి మంచి కంటెంట్తో మీ దగ్గరికి నేను వస్తాను. అందాక బాయ్, thank you. Okay.